మన ఈ ఫైల్ డివైస్ యాక్చువల్గా ఏంటంటే ఏం చేస్తుంది అంటే డివైస్లో మెయిన్ ఏంటంటే ఫామ్ యొక్క క్యాప్చర్స్ ఏముంటాయంటే డేటా ఒకటి ఫామ్ ఫామ్ క్యాప్చర్ యొక్క డేటా ఎట్లా ఉంటుందంటే సాయిల్ నుంచి అంటే మట్టిది కానీ వాతావరణం కానీ అండ్ మన పంట యొక్క కెనోపి అంటారు అంటే పంట యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది అన్నమాట సో ఇంకోటి డేటాలో ఏముంటుందంటే దీంట్లో ఇది వాడటం వల్ల ఏంటంటే ఆల్గోరిజమ్స్ మెదట్లోనే మీకు అల్గోరి దీంట్లో అల్గోరిథమ్స్ అనే ఒక ఉంటుందన్నమాట దాంట్లో సెన్సారు దాని ఏంటంటే క్లౌడ్ అంటే మన యొక్క వాతావరణ సూచనలు అనమాట వాతావరణం ఒక క్లౌడ్ అంటే వర్షం ఎలా వచ్చింది ఇవన్నీ మనకి చూపిస్తూ ఉంటుంది ఇంకోటి ఏమో క్రిటికల్ ఇన్సైట్స్ వచ్చేసి మనకి వర్షము ప్లస్ క్రాప్స్ అన్నీ చూపిస్తుంది సో దీనికి ఇది పెట్టుకోవటం వల్ల మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఇంకొకటి డాక్టర్ వాళ్ళకి వెళ్ళకి దీంట్లో పనులు లేదు మొదల మీద దీంట్లో ఆకులో చూసుకొని దీనికి ఏం కావాలో అది చేసుకునివచ్చు అయితే సో ఇలా మనం ఏంటంటే స్మార్ట్ ఫార్మింగ్ అనేది ఈ విధంగా మనం చేసుకోవచ్చు అనమాట ఈ ఫార్మర్ అనే అతను ఏంటంటే ఇంట్లో ప్రతి ఒక్కటి వెదర్ రిపోర్ట్ వస్తుంది వెదర్ వచ్చింది వెదర్ రిపోర్ట్ ఉంది నెక్స్ట్ ఈ దీంట్లో ఏమన్నా ప్రాఫిట్స్ అంటే మొత్తం స్కేల్స్ త్రిప్స్ ఇన్సెక్ట్స్ అదొకటే కదా అదే కెమికల్ పేర్లు చూపించుతుంది అవును వేరే వాళ్ళతో అడుక్కునే పని లేదు మనం మొత్తం మనకి ఏంటంటే ఆటోమేటిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం మనకు అవైలబిలిటీ అనమాట మన క్రాప్ గురించి నెక్స్ట్ ఫెస్ట్గా కొన్ని ఇంకేమన్నా చెప్పండి ఫర్టిగేషన్స్ ఎలా చేయాలి చిన్నగా నొక్కుండా ప్రాపర్ నొక్క అట్లా కొట్టేట్ కాలేదులేండి ఓకే మీరు ఫస్ట్ నుంచి ఈ డెస్క్ టాప్లో చెప్పండి హ్యూమిడిటీ ఉంది దీంట్లో చెప్పండి సార్ ఇది చూడండి వెట్ ఉంది అంటే వాటర్ ఉందా లేదా చెప్పుద్ది అది వాటర్ అవును వాటర్ బాగుంది దీంట్లో మనం ఇరిగేషన్ చేసిన అవసరం లేదు నెక్స్ట్ వచ్చేసి మీడియంగా ఉంది ఎయిర్ టెంపరేచర్ అనేది మీడియంగా ఉంది ఓకే ఎయిర్ హ్యూమిడిటీ హై క్వాలిటీలో ఉంది ఎయిర్ ఎయిర్ ఓకే నెక్స్ట్ లీఫ్ అంటే ఆకలి తేమ ఉంది డ్రై అయింది అవును ఆకలు డ్రై ఉంది ఇప్పుడు సద్యానికి వాన వచ్చే మూమెంట్ లేదు లేదు సో సాయిల్ టెంపరేచరు ప్లస్ లైట్ ఇంటెన్సిటీ అన్నీ కూడా చూపిస్తుంది అనమాట ఎయిర్ ఎయిర్ ప్రెషర్ ఉంది విండ్ స్పీడ్ ఉంది సో డిసీజెస్ మీడియం పౌడర్ మిల్లీ ఉంది దీనికి ఇప్పుడు ప్రజెంట్ మీడియంగా అంటే ట్రిప్స్ మైట్స్ ఏమీ లేదు దానికి రీట్రై అని చెప్పి ఏమీ లేదు అంతా అవేడ్లోనే ఉంది ఓకే ఒక్క నిమిషం ట్రిప్స్ మైట్స్ చూపించింది పెస్ట్ చూపిస్తుంది ప్లస్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు ఇంకోటి మీకు పౌడరీ మిల్లీ చూపిస్తుంది పౌల్డ్రీ మిల్డ్ కూడా అంతగా ఏం లేదు మీడియంగా ఉంది నెక్స్ట్ వచ్చేసి పెస్ట్ ఉంది మైట్స్ అండ్ త్రిప్స్ ఉంది నెక్స్ట్ వచ్చేసి అది ఓకే నెక్స్ట్ ఏముంది అనక అంతే ఇది డైలీ రిపోర్ట్ ఇలా ఉంటుంది ఈ డైలీ రిపోర్ట్ ఇలా మనకి సాయిల్ మాయిశ్చర్ కానీ సాయిల్ మాయిశ్చర్ కానీ సాయిల్ మాయిశ్చర్ కానీ ఎయిర్ టెంపరేచర్ కానీ ఎయిర్ హ్యూమిడిటీ కానీ రెయిన్ఫాల్ మొత్తం అన్నమాట సో ఇది మామూలుగా కైరో ఇది మొత్తం ఇది యాప్ సాఫ్ట్వేర్ ఏమంటారు దీన్ని మీరు ఫైల్ ఇక్కడ సార్ ఇక్కడ ఉంది కైరో ఫైలు సో దీన్ని సోదరులరా మీరు దయచేసి కొంచెం స్మార్ట్ ఫార్మింగు కొంచెం పద్ధతిగా ప్రాపర్గా చేసుకోవాలంటే ఇలాంటి ఫార్మింగ్ మెథడ్స్ మనం ఫాలో చేయాలి ఇదేంటంటే కంప్లీట్ గా మన క్రాప్ యొక్క హెల్దీనెస్ ని డిసీజెస్ మన వాటర్ టెంపరేచరు మాయిచరు ప్లస్ వెదర్ సాయిల్ టెంపరేచర్ ఎలా ఉంది సాయిల్లో మనకి ఏమన్నా సాయిల్ వన్ టైం వాటర్ అవును సో ఇప్పుడు ఈ యొక్క సిస్టమ్ తో మీరు ఎన్ని రోజుల నుంచి వ్యవసాయం చేస్తున్నారు ఇది చేసిన రోజులు మామూలుగా ఏమైనా మీకు బెనిఫిట్స్ నూరు వచ్చింది ఎలా మీరు చెప్పండి ఆ బెనిఫిట్స్ చెప్పండి అంటే మేము డైలీ ఒక మంత్ ఫస్ట్ డైలీ ఇడుతాము నీళ్ళు థర్టీ థర్టీ మినిట్స్ ఇవ్వడు నీళ్ళు ఇచ్చి త్రీ డేస్ అయింది ఇంకా అడుగుతూ ఉండలేదు షర్ట్ అంటే మీకు ఎట్లా అంటే మీరు కంప్ ఫోన్లో చూసుకొని దాన్ని బట్టి చేస్తూ ఉంటారు షర్ట్లు వస్తుండెల్తీగా ఉండే అవును త్రీ డేస్ అయింది వాటర్ ఇచ్చింది ఇట్లా డ్రై అయ్యే వరకు మనం ఇచ్చలేదు ఓకే సో మీకు మీరున్న ఆ ఫోన్లో ఉన్న యాప్తోని మీరు అది చేసుకుంటారు అనమాట కంప్లీట్గా ఫోన్లో చూస్తాము సో ఈ మూడు సెన్సర్ని మనం సాయిల్లో పెడతాం అనమాట ఈ సాయిల్లో పెట్టింది మనకి ప్రాపర్గా మనకి రిపోర్ట్ చేస్తా ఉంటుంది అనమాట ఇంకే చెప్పండి సార్ ఇంకేము కొత్త కొత్త ఇంకొత్తది అడ్వాన్స్ టెక్నాలజీనా బాగుంది చెప్పింది అవును నెక్స్ట్ దీనికి పవర్ అనేది ఇంకా సోలార్ అనమాట ఇంకేమి కరెంట్ పవర్ ఏమి లేదు ఓకే గుడ్ దీన్ని మామూలుగా మీరు ఏమంటారు దీన్ని దీన్ని ఏమంటారు మీరు డివైజర్ అంటే ఫామ్ డివైజర్ అంటారు ఏమంటారు దీన్ని డివైజర్ అంటే ఇక్కడ మన ఇది డివైస్ తీసుకోవచ్చు అని చెప్పి మనం వేరే రైతులు కూడా మనం చెప్పుకోవచ్చు బాగా రిజల్ట్ ఉందని చెప్పి సో మీరు హండ్రెడ్ ఇది పెట్టిన తర్వాత ఇది చెప్పే యొక్క వాటర్ సిస్టమ్ కానీ ఫర్టిలైజర్స్ కానీ ఫెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ మొత్తం కూడా ఇది ఇచ్చిన డేటా ప్రకారమే మీరు ఈ యొక్క ఫామ్ని మెయింటైన్ చేస్తున్నారు చేస్తా మేడం హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎవరన్నా డాక్టర్స్ కానీ వస్తారు కదా వాళ్ళ ఫీజు చెప్పాలి ఉండేది వాళ్ళు టెప్లిప్ ఇచ్చే చెప్పడం లేదు ఓకే గుడ్ సో ఇది ఈ డివైస్ అనేది మనం ఇన్స్టాల్ చేసుకోవటం అనేది మన ఏంటంటే ఏం చేస్తారో మనకు అడ్వైజర్స్ చేస్తారు కదా డాక్టర్ వచ్చి ఇక్కడ అవునవును అగ్రికల్చర్ వాళ్ళు ఉంటారు వాళ్ళు వచ్చి అడ్వైజ్ ఉంటారు ఆ డాక్టర్ పూర్తి ఇదే చెప్తుంది అవును టైం ఓల్పిస్తుండే సో మనకి కంప్లీట్ గా దీని గురించి డేటా ఉంది దీని ప్రకారం మరి దీనికి ఓకే ఈ డివైజ్ అనేది ఏమేమి ప్రాబ్లమ్ మీ మీరు ఎలాంటి కెమికల్స్ ఫర్టిలైజర్స్ ఫంగిసైడ్స్ ఎలా ఎలా చేస్తారు ఫర్టిలైజర్ ఎలా వేస్తారు దాని యొక్క డోసెస్ ఎలా ఉంటాయి ప్లస్ పెస్టిసైడ్స్ ఎలా వేస్తారు దాని డోసెస్ ఎలా ఉంటాయి ఫంగిసైజ్ ఆ డోసేజ్ చెప్తుంది ఆ నేమ్ కూడా మీకు చూపిస్తుంది కాబట్టి ఇంకా దాన్నే మీరు డైరెక్ట్గా వాడుకుంటారు అనమాట అదేనండి ఇది ఒక సాఫ్ట్వేర్ ఇది అంటే దీన్ని కంప్లీట్గా సాఫ్ట్వేర్ని మనల్ని డెవలప్ చేశారు దాని ప్రకారమే మీరు ఆ యొక్క స్టెప్స్ని ముందుకెళ్తూ ఉంటారు అనమాట సో ఇది పెట్టిన తర్వాత మీకు దీంట్లో ఏమేమి అంటే ఇది పెట్టి కూడా దాదాపుగా వన్ మంత్ అంటున్నారు కాబట్టి ఇదివరకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి ఇప్పుడు ఉన్న బెనిఫిట్స్ ఏంటి పాత రోజుల్లో బెనిఫిట్స్ ఏంటి చెప్పండి ఇదివరకు చెప్పండి పాత ఇదివరకు ఇప్పుడు ఏం గమనించారు దాంట్లో డిఫరెన్స్ అంటే మాకి ఇది వచ్చిన ఇంకా వాటర్ కంట్రోల్స్ జాస్తి చేయండి వాటర్ అనేది వాటర్ ఇరిగేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అది దాన్ని కంట్రోల్ చేశారు ఆమెకి ఫర్టిలైజర్ ఇస్తాం కదా దీనికి అది తక్కువ చేయండి తక్కువ చేసిన హెల్తీగానే ఉన్నాయి దానికి ఎంత కాదు అంతే ఇస్తా ఉండడం అవును దాకా మొదలుగా టూ డేస్ ఒకసారి ఇస్తా ఫర్టిలైజర్ వాటర్ సలవ అవును ఇప్పుడు ఈ యొక్క ఛాలెంజింగ్ అనేది మీకు దాదాపుగా మీరు కంట్రోల్ చేసుకున్నారు మీరు ఇంకా మాకు జాస్తి యూజ్ అయ్యి ఇప్పుడు దీని వల్ల మీకు వాటర్ ఇవ్వటం కానీ ఫర్టిలైజర్ కానీ అంతా కంట్రోల్ చేసేస్తారు మైండ్ టైం వాల్చింది వేరే పనులు చేసుకోవచ్చు అదే వేరే ప్రాక్టీస్ వేరే ఫార్మ్స్ వేరే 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 విషయాలు చేసుకోవచ్చు ఇంకా దీనికి ఎక్కువ మనం టైం ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అనేదే రైట్ సో ఇంకా మీరు ఈ ఫ్ల ఈ పంట మూడు నెలలు అండి సరే ఇంకా ఇప్పుడు యాభై దినాలు అయింది మంతైంది ఇట్లా పోచ్చేది అయితే మంత్ వచ్చి తీసేసి మామూలుగా ఇంకా టూ మంత్స్ దీంట్లో ఫ్లవర్ ఇంకా ఏమేం క్రాప చేస్తాను నెక్స్ట్ దీనికి ప్లానింగ్ అంది క్యాప్సికమ్ నెక్స్ట్ క్యాప్స్కి ఇది కలర్ క్యాప్సిన్ వేస్తారా కలర్ క్యాప్సికమ్ ఓకే సో ఈ ఈ యొక్క పంట తర్వాత కలర్ క్యాప్సికమ్ ఇది మూడు నెలలు అనుకోండి సపోజ్ ఈ పంట కలర్ క్యాప్స్కి నెలలే మామూలుగా ఇది సార్ కలర్ క్యాప్సికమ్ మనం చూసుకోండి ఇట్లా ఓ ఇయర్ పెట్టుకుంటాం మనం టెన్ మంత్స్ వస్తుంది ఓకే గుడ్ సో మీరు అన్నట్లు మొక్కలు నిజంగా చెప్తున్నాను చాలా హెల్దీ ఉన్నాయి సేమ్ స్పాట్స్ కానీ మీకు ఫర్టిలైజర్ ఇష్యూస్ కానీ ఫంగల్ కానీ బ్యాక్టీరియల్ కానీ మీకు ఏదన్నా డాంపింగ్ ఆఫ్ కానీ పిథియం స్పీసెస్ కానీ ఎటువంటి డాట్స్ కానీ మీకు చూడండి మొక్కలు అనేవి ఎంత హైలీ స్టాండర్డ్స్లో ఉన్నాయి చూడండి మీరు సో ఈ విధంగా ఏంటంటే మనము ఇలాంటి డివైస్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి అగ్రికల్చరల్ ఫార్మింగ్ అనేది చాలా ఈజీ అనమాట ఎలాంటి అంటే ఇది ఎలాంటి క్రాప్కైనా పెట్టుకోవచ్చు ఏ క్రాప్కైనా ఇది రికమండబుల్ అనమాట దీని కాస్ట్ చెప్తారా మీరు సో దీని కాస్ట్ వచ్చేసి వస్తాయా అంటే ఇది ఇది ఏరియాని బట్టి దీంట్లో మోడల్స్ తీసుకోవాలా లేకపోతే ఇది స్టాండర్డ్ మోడల్ ఇది మట్టి ఒకే రకంగా ఉంటే ఒకటే అంటే చిన్న ఫామ్ పెద్ద ఫామ్ అట్లా ఉంటుందేమన్నా సైజుని బట్టి ఫామ్ సైజుని బట్టి పెద్ద ఫామ్ అయినా అంటే మట్టి ఒకే రకంగా అదే మట్టి సాయిల్ ఉంది కాబట్టి ఒకటే మనకి సరిపోద్ది పెద్ద ఫామ్ అయినా మట్టి ఒక ఫారము రెండు రకాలు ఉంటే రెండు అదేండే సో ఇది వచ్చేసి ఫిఫ్టీ కాస్ట్ ఇది అంటే దీంట్లో బ్యాటరీ బ్యాటరీ ఆప్షన్ సోలార్ అది మొత్తం సోలార్ సిస్టం అంతా నడుస్తూ ఉంటుంది ఇది ఏ కంట్రీ మీద తెలుసా ఏమైనా తెలియదా ఫైలో పారామీటర్ కంపెనీ అనేది బేసికల్గా ఇది స్పెయిన్ది ఎక్కువగా ఫ్రాన్స్ ఇటలీ ఎక్కువగా వాడుతూ ఉంటారు ఇండియాలో కూడా దీన్ని స్టార్ట్ చేశారనమాట సో దీనికి ఇంక రిపేర్లు ఏం ప్రాబ్లమ్స్ లేవు ఇంకా ప్రాబ్లమ్స్ సో దీని ఈసీపీహెచ్ చూపించట్లేదు మరి ఈసీపీహెచ్ చూపిస్తుందా చూపిస్తుంది ఈసీపీహెచ్ సెట్ మీ ఫోన్లో ఈసీపీహెచ్ లేదు చూడండి నేను చెప్తాను ఉండాలి కదా అది ఓకే అన్న ఇప్పుడు మీరు నాకు ఇందాక డెస్క్ టాప్ కం ఫోన్లో దాంట్లో ఈసీ పిహెచ్ ఉందో చూడండి ఒకసారి ఈసీ అంటే ఎలక్ట్రానిక్ కండక్టివిటీ పీ ఉంటుంది చూడండి కానీ దానికే మట్టిలోనే పెట్టావు చూడండి మట్టిలో పెడితే అని చూపించదు అవన్నీ ఉంటుంది మీకు ఖచ్చితంగా ఉంటుంది చూడండి ఈ యొక్క మట్టి యొక్క సాయిల్ యొక్క ఈసీ అంతా పీహెచ్ అంతా ఉంటుంది చూడండి ఈసీ పీహెచ్ అని ఉంటుంది చూడండి దయచేసి ఖచ్చితంగా చూపించద్ది అది ఇంగ్లీష్లో ఉంటుంది చూడండి ఈసీపీహెచ్ అని ఈ డివైస్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి క్రాప్ క్వాలిటీ కానీ ఇరిగేషన్ కానీ ఫర్టిగేషన్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ సాయిల్ టెంపరేచర్స్ కానీ సాయిల్ ఇట్లా రకరకాలు ఏంటంటే మనకి మానిటరింగ్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది ఇది ఇది ఎంత పెద్ద కాస్ట్ కూడా కాదు ఇది ఇది ఒకసారి కనుక మనం పర్చేజ్ చేస్తే దీన్ని మనం ఆల్మోస్ట్ లైఫ్ టైం అనమాట ఇది ఇంకోటి ఏంటంటే ఇందుక ఇందులో ఒక ఇంకొక తమాషా ఏంటంటే ఇది యాక్చువల్గా సోలార్తో సోలార్ ఆపరేటెడ్ అనమాట ఈ సెన్సార్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే స్మార్ట్ ఫార్మింగ్ అనమాట అంటే ది డేటాని డైలీ మనం మొబైల్ ఫోన్లో చూసుకోవచ్చు అంటే డేటా ఎలా ఉంది ఎలా క్రాప్ ఉంది క్రాప్ హెల్త్నెస్ ఉంది ఎలా ఉంది సో మొత్తం మనకేంటంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపించదనమాట సో మీకు కూర్చారా ఫ్యాక్టర్ ఇవ్ ఏ కది అత ఏంట ట్రాక్టరు అది స్టార్ట్ అయి నూతా హలో బ్రం సున కానీ Yeah,